సో హై గైస్, మన టీఎఫ్ఐలో ఫ్యూచర్ నెంబర్ 1 హీరో ఎవరు అవుతారు, ఎవరికి ప్రజెంట్ ఎక్కువ క్రేజ్ ఉంది, ఇంకా ఎవరికి ఫ్యూచర్లో ఎక్కువ క్రేజ్ ఉండే ఛాన్స్ ఉందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ కొత్తగా వచ్చి ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి రిక్వెస్ట్. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందుగా మాట్లాడుకోవాల్సింది ప్రజెంట్ అయితే టీఎఫ్ఐని రూల్ చేసేది ఇద్దరే ఇద్దరు స్టార్ హీరోస్. వాళ్ళే మన icon star Allu Arjun, young rebel star Prabhas. వీళ్ళిద్దరైతే బాక్సాఫీస్తో మొత్తం షేక్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఇండియన్ మొత్తం ఆ లెవెల్లో వీళ్ళిద్దరికైతే క్రేజ్, మార్కెట్, స్టార్డమ్ అయితే ఉందని చెప్పొచ్చు. ఫ్యూచర్లో వీళ్ళ క్రేజ్, స్టార్డమ్ అయితే తగ్గదని నాకైతే గట్టిగా అయితే అనిపిస్తుంది అని చెప్పొచ్చు. బాహుబలి సిరీస్ తర్వాత ప్రభాస్ అన్నకి ఎన్ని ఫ్లాప్ వచ్చాయి, ఎన్ని ఏంది Saaho, Radhe Shyam, Adipurush back to back 3 flop disaster వచ్చినా సరే మన ప్రభాస్ అన్న క్రేజ్ అయితే తగ్గలేదని చెప్పొచ్చు. అలానే అల్లు అర్జున్కి మూవీస్ ఫ్లాప్ అయినా సరే తన క్రేజ్ అయితే అస్సలకి తగ్గదు. ఇదైతే మీరైతే గమనించాలి. వీళ్ళిద్దరు ఫ్యూచర్ నెంబర్ 1 టీఎఫ్ఐ స్టార్ అయినా షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ వీళ్ళతో సహా ఛాన్స్ ఉన్న హీరోస్ వచ్చేసరికి Jr NTR, ఇంకా RamCharan, ఇంకా Mahesh Babu, వీళ్ళు ముగ్గురికి కూడా ఉందని చెప్పుకోవచ్చు. వీళ్ళైతే ఇప్పుడు అప్కమింగ్ మూవీ అయితే ప్రూవ్ చేసుకోనికి గట్టి సినిమాలు అయితే దించుతున్నారని చెప్పుకోవచ్చు. టీఎఫ్ఐలో ఆ లెవెల్లో భారీ ఎక్స్పెక్టేషన్, భారీ హైప్తే వీళ్ళు 3 సినిమాలు అయితే వస్తున్నాయని చెప్పుకోవచ్చు. వీళ్ళు కూడా ఫ్యూచర్ నెంబర్ 1 స్టార్ వచ్చిన అవిన షాక్ అవ్వాల్సిన అవసరం లేదని చెప్పొచ్చు. కానీ ఈ నెంబర్ 1 ప్లేస్ నుంచి వెళ్ళిపోయి one and only star PawanKalyan గారు అని చెప్పొచ్చు. ఎందుకంటే తనైతే పాలిటిక్స్లో అయితే వెళ్ళిపోయింది కాబట్టి ఫ్యూచర్ నెంబర్ 1 స్టార్ హీరో అయ్యే ఛాన్స్ తెలియదని చెప్పొచ్చు. కానీ తన కొడుకు అకిరా నందన్కి అయితే లాంచ్ చేస్తే తనైతే టైర్ 1లో వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, తను కూడా మంచి మంచి సినిమా తీస్తూ టీఎఫ్ఐని రూల్ చేస్తే తను కూడా టాప్ ప్లేస్లో వచ్చే అవకాశం కూడా గట్టిగా అయితే కనిపిస్తుంది. మరి ఫ్యూచర్లో ఎవరు నెంబర్ 1 అనుకుంటున్నారు మీరు కామెంట్ చేయండి. నేనైతే ఫ్యూచర్ నెంబర్ స్టార్ వచ్చేసరికి మన ఇప్పటి నుంచి అనుకుంటున్నా మన ప్రభాస్ అన్న ఇంకా అల్లు అర్జున్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఇది వీడియో ఫ్యూచర్లో నెంబర్ 1 హీరో అయ్యే వాళ్ళు వీళ్ళే. ఇంకా వీళ్ళ క్రేజ్ అయితే అసలు తగ్గేది అన్నట్టు ఉంటుంది. క్లారిటీగా అయితే అర్థమవుతుంది. మరి వీరిలో మీకు ఫేవరెట్ హీరో ఎవరో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూద్దాం ఏ హీరోకి ఎన్నిసార్లు కామెంట్ వస్తుందో, అప్పుడే కదా అర్థమైంది ఏ హీరోకి ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో మన టీఎఫ్ఐలో. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనమైతే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఇంకా నెక్స్ట్ ఏ వీడియో కావాలో కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఆ వీడియో చేయడానికి అయితే డెఫినెట్గా అయితే ప్రయత్నిస్తాం. మరి అప్పటి వరకు అయితే మన ఛానల్ని చెప్పిన కదా లైక్, షేర్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much this video watching.